పోతే అందంగా ఉంది పడే పడే ఇక్కడ పూసేవి కాచేవి పెరిగేవి అంతెందుకు నేను చూసేవన్నీ నాకే సొంతం వాటి మీద మరెవరైనా ఆశపడితే నలిప్పేస్తాను వెళ్ళి కాఫీ తీసుకురా నిజమేనమ్మా ఇప్పుడు మన ఏమీ లేదు గతంలో ఉండేవి ఇల్లు తోట పొలం అన్ని ఉండేవి కాని ఇప్పుడు బాగా బతికిన కుటుంబం అన్నా పేరు మాత్రమే మనకు మిగిలింది పాత రోజులు తలుచుకుని మనసులో ఆశలు పెంచుకోకు మన మొక్కకు నీళ్లు మాత్రమే పోయాలి పువ్వు కోసం ఆశపడకూడదు వెళ్ళు కాఫీ తీసుకెళ్లేవు

అమ్మాయి అమ్మాయించింది అమ్మాయినా మరి ఊహించు వాయితవా ఎవరి అడిగేది అమ్మాయినని నేను ఊళ్ళోకి రాగానే పవన్ పట్టుకున్నప్పుడు ఉంది అమ్మాయి నీకొక మామ వాడికో కూతురు నరసింహ తను మీ మామ కూతురు మామ కూతురు అవును నరసింహ ఆ అమ్మాయి ఫారెన్ వెళ్ళి చదివస్తే చదివచ్చింది కాని ఏం పొగరు ఏం పోదు ఏం స్టైల్ ఫారెన్ లో చదువుకున్న అమ్మాయిల లేదే లేదంటావేంటి కారులో వచ్చి అమాంతం రెక్కలు తెరిచి దిగినప్పుడు తెలియలే ఆ అమ్మాయి ప్లేన్ లో వచ్చిందిరా ఆ కారు ఓడ వచ్చింది నేల మీద రెండు చేసిన అట్టాసం చూడు అమ్మో బాబు గుండు బాబు నేను అన్నది అమ్మాయిని కాదు బాబు అది ప్రచోదకం బాబు నేను చెప్పేది సాత్వికం బాబు ఏంటి చాచకం బాచకం అంటున్నావు సరిగా చెప్పు చాచకం బాచకం కాదు ఇది సంస్కృతం దేవలిపి చక్కగా ఉచ్చరించాలి మగువలు మూడు రకాలు సాత్వికం ప్రచోదకం భయానకం అయ్యే ఏమి అర్థం కాలేదు అందుకే చెప్తా ఇప్పుడు ఒక అమ్మాయిని చూసామే అనుకో చూసిన వెంటనే అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది అది సాత్వికం అదే ఇంకో అమ్మాయిని చూస్తే చూసిన వెంటనే ఇది మాత్రం అర్థం అవుద్ది అది ప్రచోదకం అలానే ఇంకో అమ్మాయిని చూస్తే భయం వస్తుంది అది భయానకం నువ్వు అమ్మాయి తను సాత్వికమా సాత్వికంరా నేను పామును కాపాడగానే చేతులు ఎత్తి దండం పెట్టి కృతజ్ఞత చెప్పింది ఆ అమ్మాయి ఆ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నా మనసు మనసు లేదు ఎప్పుడు ఆ అమ్మాయి జ్ఞాపకాలే మరి

ఒట్టురా ఆ అమ్మాయిని నిజంగానే ప్రేమిస్తున్నాడు రా అయితే ఇద్దరిని కలిపేద్దాం అయితే ఓ మంచి ఐడియా ఇవ్వు వెంటనే ఐడియా ఇవ్వటం ఏమన్నా ఐడియా ఏమన్నా వాడు ఉంటే ఐడియా ఇచ్చేవాడు వాడు చచ్చిపోయాడే ఐడియా అని చచ్చాడా ఇప్పుడు దొంగ సారా తాగాడు అందులో ఏం కలిపారో ఏమో వాడొక్కడే కాదు మన ఊళ్ళో పద్దెనిమిది మందికి పైన చచ్చిపోయారు మన ఊళ్ళో దొంగ సారా గాయటం అవును నరసింహ నువ్వు రెండేళ్లు ఊళ్ళో లేవుగా ప్రతి వాడికి కొమ్ములు వచ్చాయి మామిడి తోటలో దొంగ సారా గాయించడం మహిళా సంక్షేమం అన్న పేరుతో అందరికి పక్కలేయడం ఇవి కాక చీట్లాడించడం ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు మానవుల్లో ఎవరికి అంత ధైర్యం మానవుల్లో ఎవరికి అంత ధైర్యం లేదు అంత మీ వాళ్లే అన్నిటికీ కారణం మీ బాబాయ్ కొడుకులే మీ తమ్ముడు కదా అని మీరు అంతా చూడడానికి అందరూ భయపడుతున్నారు వాళ్ళన్నా చూసుకునే నువ్వు ఉండరా నిన్ను చూసి భయపడి పారిపోయినోళ్ళు వాళ్ళు మళ్ళా వచ్చి ఎన్ని కోరాలు చేస్తున్నారు తెలుసా నరసింహ వద్దు నరసింహ నా మాట వాళ్ళు మునుపట్టలేరు బాగా మారిపోయారు ఎందుకు వచ్చిన గొడవ

దొంగసాలా మహిళా సంక్షేమ పేరుతో బ్రోతలు పనిచేస్తారా మీరు ఎలాంటి కుటుంబంలో పుట్టి ఎటువంటి పనులు చేస్తున్నారా ఇంకోసారి ఇలాంటి పనులు చేశారు ముక్కలుగా నరికి పారేస్తా ఏం చేస్తా ఆరు జిల్లాలకు అందగాడు శాంతం వీడిప్పుడు కళ్ళు మూసి పెరుస్తాడు మూసేటప్పుడు మీరు ఉండాలి ఇంత పారపైనే అదే నరసింహ అంటే నరసింహ ఈ ఊరు నీ స్టైల్ చూసి చాలా రోజులైంది మళ్ళీ నీ స్టైల్ చూపించావనుకో అప్పుడే అందరు భయపడతారు అందరూ అంతే ఆసింహ వస్తుంది నరసింహ ఈ ఛాన్స్ పోతే ఎక్కడికి రాణే రాజు ఇప్పుడు అమ్మాయి ఉచినితో మాట్లాడుతుంది ఆహ్ ఈ నవ్వురించి అమ్మాయితో చెప్పు ఆహ్ నీకు ఇష్టమైన అడుగు తనకు ఇష్టమైన చెప్పింది అనుకో ఆ అమ్మాయిని గట్టిగా హౌదించుకొని పెదాల మీద కసు కస్సు కసు అని బుద్దులు పెట్టేసి బాబు తానా కరెక్ట్గా చేస్తావు కదా ఆహ్ చూడగొట్టుకోకమ్మా వెళ్ళి దాక్కుంటాం అని ఎవడెవడ నర్సింహం మీద ఏదో ముఖ్యమైన విషయం మాట అంట వెళ్లి మాట్లాడొచ్చేది అయ్యో అయ్యయ్యో అంటారికి ఏం లేదండి చాలా సింపుల్ మ్యాటర్ నేను ఎందుకు మాట్లాడాలి నాకు భయం భయమండి మీరు భయపడతూ చూస్తుంటే మీ మనసులో ఏదో దురభిప్రాయం ఉన్నట్టు అనిపిస్తోంది అటువంటి ఎవరు చెప్పారు అటువంటి దేవ వెళ్ళి ధైర్యంగా మాట్లాడండి తను వెయిట్ చేస్తున్నా వెళ్ళండి అలాగేనండి ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారట బాబా ఏం లేదా మరి నన్ను వెళ్ళమంటారా చదువు కదా ఏంట్రా ఎంత చెప్పాం ఏం చెప్పారు ఇంకా నయం ఎప్పుడు చెప్పదు అవును ఎప్పుడు చెప్పారు నరసింహ మనం ఇలా వస్తున్నావా ఆ అమ్మాయి పోలపడితే ఎలా వస్తావా నేను మొదటిచ్చి నీకు చెప్పలేని నరసింహ అదేవారా ఏంటిది ఆ అమ్మాయి సిందో ఎట్టా టెట్టే పోయి ఇవ్వాలి రాయ అవును పట్టుకో నువ్వు ఇప్పుడు చూడు మాటలు అలా టక్ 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 టక్కను వదులుతారు అవును టక్ టక్ చెప్తావు అమ్మాయి ఎదురుపడగానే చల్ల మగవేస్తావు నువ్వు ఒంగొగా చెప్పు సమాధానం కోసం ఆచిగా ఎదురు చూస్తూ మీ ప్రేమ నాశించే నరసింహం తిరిగిపోగలదు ఇదిగో వెళ్ళి ఇచ్చేసిరా నేనా వద్రా నువ్వురా నేను బాల నేనే లవ్ చేసింది నిజంగా లవ్ చేసింది రైతుడు కోసం ఆ మాత్రం సహాయం చేయలేవా సరేలేరా ఏ ఆకకు రేపు ఏకాదశి కదా అవునైతే ఏకాదశి బుధవారం మంచి రోజు రేపి రాను రాను దేనికి మంచి రోజు చూడాలి కూడా తెలియట్లేదు కొత్త జీవితానికి ఆరంభం ఇదే పునాది మరి మంచి రోజు చూడొద్దా ఇప్పుడు రా ఇదిగా తగుడు కాస్త ఎక్కువండి నాలుగు లీటర్లు బాగా ఎక్కువ ఏ ఏటమ్మడు దుఃఖంగా ఉన్నావేటి అయ్యో ఇది మనకు అనవసరం పని మీరు ఎక్కడ ఉన్నారేటండి తమ్ముడు మీ కాడో సందేహం తీసుకోవాలని వచ్చానండి ఈ పాం పొట్ల చేయడితే కాడేదేటండే ఆ అదేనండి మీ ముందే కదండి పాముపుట్లా చేయటారు నరసింగారు కట్టలేదండి